ఓం సచ్చిదానందేశ్వరాయ నమో నమః. అత్యంత కోపః కటుకా చ వాణీ దరిద్రతా చ స్వజనేషు వైరం నీచ ప్రసంగో గుణహీన సేవా చిహ్నాని దేహే నరకస్థితానాం. స్వర్గ నరకాలు ఎక్కడో ఉంటాయి, మనకు దూరంగా ఉంటాయి, భూలోకాన్ని కాకుండా మరొక లోకంలో అవి ఉంటాయి అని చాలామంది అనుకుంటారు. కానీ చాణక్యుడు ఈ శ్లోకంలో మనకు ఒక కొత్త విషయం తెలియజేస్తున్నాడు. స్వర్గము నరకము ఇక్కడే ఈ మానవ శరీరంలోనే ఉంటాయి. ఈ లక్షణాలతో అవి ఉన్నటువంటి వారిని గుర్తించవచ్చు. ఏమిటా లక్షణాలు అంటే ఈ శ్లోకంలో 6 లక్షణాలు తెలియజేస్తున్నాడు చాణక్యుడు. ఈ లక్షణాలుంటే వారు నరకంలో ఉన్నట్టు. నరకం అంటే దుఃఖము, కష్టము, బాధ, ఇబ్బంది. అందులో మొదటిది అత్యంత కోపః, విపరీతమైన కోపం, కోపిష్ఠితత్వము అంట. అది ఉన్నటువంటి వారు ముక్కు మీద ఈగ వాలితే ముక్కు అయినా కోసుకుంటారు. అయిన దానికి కాని దానికి చిరుబురులాడుతూ ఉంటారు. నిరంతరము కోపం ఉంటుంది. అటువంటి వ్యక్తి నరకంలో ఉన్నట్టే. అతని చుట్టుపక్కల వారికి కూడా నరకం అనుభవంలోకి వస్తూ ఉంటుంది. కటుకాచ వాణి, వాక్కు అత్యంత కఠోరంగా కఠినంగా ఉండడం, అనవసరమైన వాటికి కూడా కఠినంగా మాట్లాడడము, సౌమ్యంగా మాట్లాడవలసిన సందర్భంలో కూడా కఠినంగా మాట్లాడడం, దీనివల్ల శత్రువులు పెరుగుతూ ఉంటారు. నిరంతరము దుఃఖము పెంపొందుతూ వస్తుంది. ఆ వాక్కును వారు నియంత్రించుకోలేరు, మార్చుకోలేరు. ఆ కఠోరమైన సంభాషణ విని ఎంతోమంది మానసికంగా బాధపడుతూ ఉంటారు. తర్వాత దరిద్రత అంటే పేదరికం, పురుషార్థం చేయకపోవడము, శ్రమ చేయకపోవడము, వ్యసనాలకు లోను కావడము, వీటన్నిటి వల్ల దరిద్రము ఎప్పుడూ తాండవిస్తూ ఉంటుంది. దరిద్రమే నరకము. దరిద్రాన్ని దూరం చేసుకోవాలంటే పురుషార్థము, విశేష ప్రయత్నము చాలా అవసరము. అది చేయకుండా అరకొర ప్రయత్నాలు చేసి స్వల్ప శ్రమతో అధిక లాభాన్ని పొందాలనుకోవడం వల్ల దరిద్రం దూరం కాదు. కాబట్టి దరిద్రమే నరకము. ఆ దరిద్రము మానవుడి విశేషమైన పురుషార్థంతోనే దూరమవుతుంది. స్వజనేషు వైరం. స్వజనులు అంటే భార్య, భర్త, తల్లి, తండ్రి, కొడుకు, కూతురు, అన్న, తమ్ముడు, అక్క, చెల్లెలు, బంధుమిత్రులు, వీరంతా స్వజనులు. వారితో కలహించడము, అనవసరంగా తగాదా పెట్టుకోవడము, వారి మనస్సులు విరిగిపోయేటట్లు ప్రవర్తించడము, నిష్ప్రయోజనంగా గొడవలు తెచ్చుకోవడం, ఇదంతా కూడా నరకంలో ఉండేవారికి చిహ్నాలు. వారు బ్రతికి ఉన్నప్పుడు నరకంలోనే ఉంటారు, చనిపోయిన తర్వాత కూడా నరకంలోనే, అంటే మరొక పాడు జన్మనే పొందుతారు. కాబట్టి ఎటువంటి ప్రయోజనం కలిగించినటువంటి కలహాలు స్వజనులతో చేయకూడదు. తర్వాత నీచ ప్రసంగ, నీచులతో, భ్రష్టులతో, పతితులతో సాంగత్యం, ఇది కూడా నరకమే. ఎందుకంటే విద్య లేనివారు, వినయం లేనివారు, వివేకం లేనివారు, బుద్ధిహీనులైనటువంటి వారి సాంగత్యం అనేక దుఃఖాలకు కారణం అవుతుంది. కాబట్టి అది కూడా నరకమే, నరక చిహ్నమే. తర్వాత గుణహీన సేవ, గుణము లేనటువంటి దుర్గుణవంతులైనటువంటి వారితో సేవ, దుర్గుణవంతులకు సేవ చేయడం, వారికి సేవకులుగా ఉండడం, ఇటువంటి దుస్థితి రాకూడదు. కాబట్టి నీచ గుణాలు ఉన్నటువంటి వారిని మనం సేవించినప్పుడు, వారి ఆశ్రయంలో ఉన్నప్పుడు అనేక రకాలుగా మానసికంగా, శారీరకంగా, సామాజికంగా బాధలు కలుగుతాయి. అది కూడా ఒక నరకమే. కాబట్టి ఇవన్నీ నరకంలో ఉన్నవారి చిహ్నాలు, అంటే దుఃఖాల్లో కష్టాల్లో ఉన్నవారి చిహ్నాలు. వారిని ఆశ్రయించుకుంటే, వారిని సేవిస్తే, వారిని అనుసరిస్తే మనకు కూడా ఆ నరక బాధలు తప్పవు. అందుకే అటువంటి లక్షణాలు ఉన్నటువంటి వారికి దూరంగా ఉండాలి, లేదా దూరం చేసుకోవాలి. అప్పుడే మనము సుఖాలను పొందగలుగుతాము. కనుక మరి బ్రతికి ఉన్నప్పుడు చెట్టులాగా ఎంతోమందికి నీడనిచ్చి ఎంతోమంది బ్రతుకులు ఉద్ధరించాలి. అలా కాకుండా తను బాధలు పడుతూ, దుఃఖాలు పడుతూ నరకంలో ఉండి అందరికీ ఆ దుఃఖాలనే, నరకాన్నే, ఆ బాధల్నే పంచిపెడితే తత్ఫలంగా మళ్ళీ అటువంటి లేదా అంతకంటే భ్రష్టమైనటువంటి జన్మ తప్పదు. కాబట్టి ఈ లక్షణాలను మనం దూరం చేసుకోవాలి. అదే మానవ జన్మకు సార్థకత. ఓం శాంతి శాంతి శాంతి.
మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాం. Thank you for watching.